ఎంత పొలాలే మొత్తం చుట్టూ
నువ్వేనా నోటీస్ ఇచ్చినావా? గ్రామ సభ చేసిరా? ఇష్టానుసారంగా చేస్తారు, పద్ధతి లేదు మీది. ఇంతకుముందు ఇక్కడ గొడవలైనా కేసులు అయినాయి. మీరు నోటీస్ ఇచ్చిరానే? నోటీస్ ఇచ్చిరా? నోటీస్ ఇచ్చిరా? భూములు ఇక్కడ ఒక్క మొత్తైనా ఒక మొట్టైనా ఒక చెట్టు అయినా కనబడుతుందానే? ఈ పొక్కలు తవ్వడం మూలంగా మీకు ఏమొచ్చే లాభం? ఆల్రెడీ దరఖాస్తులు తీసుకున్నది గవర్నమెంట్. పట్టా ఇస్తారా ఇయ్యరా? నాలుగు రోజులు ఆగితే కదా తెలిసేది. ఎందుకు ఇట్లా నాశనం చేస్తారా భూములలో పొక్కలు తీసి అన్ని గుంతలు తీసి? ఓకే, ట్వంటీ ఎకరాలు ఉంటే ట్వంటీ ఎకరాస్ ఉంటే గ్రామంలో మీటింగ్ పెట్టి, అయ్యా నీకు ఇది ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, ఇది అటవీ చట్టం ప్రకారం నువ్వు అర్హత ఉంది లేదు, ఒక మీటింగ్ పెట్టండి. మీ ఇష్టం వచ్చినట్టు మీరే రాజులు, మీరే రాజ్యాలు అయితే ఇక్కడ ఇట్లా ఎట్లా కొడతారు మీరు? ఎట్లా కొడతారు? అరే ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు కదా, దరఖాస్తు తీసుకున్నాడు కదా, దరఖాస్తులకు పరిష్కారం చేస్తారా చేయడా? కొద్దిగా ఆగండి. ఎందుకు ఇట్లా పరిష్కారం చేస్తారు జనాలను? మీ మీరు గ్రామ సభ పెట్టాలి. ఇది అన్ని ట్రైబల్ విలేజ్లు పిసా యాక్ట్ ప్రకారం గ్రామ సభ పెట్టి గ్రామ సభ ద్వారా ఆమోదం పొంది, ఇగో ఇక్కడ ఎక్కువ ఉన్నది, వీళ్ళు ఎక్కువ ఉన్న రెండు వందల ఎకరాలు ఉన్న వాళ్ళు తీసుకోండి, ఎవరు వద్దన్నారు. ఒక్కొక్కరేమో వంద జరిగినాయి, పోరాటాలు జరిగినాయి, ఇవన్నీ ఉన్న జరిగిన ప్రాంతం కాబట్టి మీరు నాలుగు రోజులు ఆపండి, డిఎఫ్ఓ గారికి చెప్పండి. నేను కూడా చెప్పినా, నేను ఇక్కడికి స్పాట్కి వచ్చినా, సరేనా? ఓకే.
వెళ్ళిపోయింది.
తీయలేదేమో
చాలా మంది వచ్చారు ఇక్కడికి, పది పది మంది దాకా ఉన్నారు. ఇక ఉన్నారు ఉన్నారు ఒకళ్ళు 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 మెల్లగా కొందరు
అనేది వాళ్ళ కాంట్రాక్ట్ కంపెనీ ఇదిలని వస్తా ఉన్నాయి. ఈ పొక్కలు దిగుతాయి ఏమన్నా వచ్చినా, ఈ గుంతలు దిగితే ఏం వచ్చాయి? భూమి నడి భూమిలో ఎంత నల్ల రేగడి భూమి ఎంత ఉందా అని
మొత్తం పొలం.
గుంతలు తిత్తే ఏం లాభం వచ్చాను? అదంతా వరి పొలాలు ఉన్నట్టు, అదంతా వరి, అదంతా వరే కదా.
ఇట్లా ఇట్లా.
పడాలని.